మహాపరిశుద్ధుడైన యేసుక్రీస్తు మహోన్నతుని నామములో మీకు అందరికీ యొక్క మరొక పాఠానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. చిన్న ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కృపగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరొకసారి నీ సన్నిధికి మమ్మల్ని నడిపించి ప్రభ నీ వాక్యం ధ్యానించడానికి ఇచ్చిన ధన్యత బట్టి స్తోత్రాలు. నీ ఆత్మ ద్వారా మమ్మల్ని నడిపించి ప్రభ ఆత్మతో మమ్మల్ని మాట్లాడి మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వాళ్ళారా, 10వ అధ్యాయంలోకి మనం వద్దాం. 10వ అధ్యాయంలో నోవాహు యొక్క కుమారుల ముగ్గురు వారి యొక్క వంశావళులు. ఈ అధ్యాయం అంతా కూడా వంశావళుల గురించి వివరిస్తుంది. ఎవరికి ఎవరు ఈ ముగ్గురు పుట్లు ముగ్గురి నుంచి ఎవరు ఏ ఏ వంశీయులు వచ్చారనే విషయాన్ని ఇక్కడ మనం చూడగలుగుతాం. కానీ ఇక్కడ 10వ అధ్యాయంలో 8వ వచనం మాత్రం చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ షేబ దాదాను అనివారు కూషు నిమ్రోదును కనెను. కూషు ఎవరి హాము వంశంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి, అది శపింపబడినటువంటి వాడు కదా. నిమ్రోదు కూడా దేవుని అందు మహాపరాక్రమం కలిగినటువంటి వాడు, దేవుని దగ్గర చాలా పరాక్రమం కలిగినటువంటి వాడు. నిమ్రోదుకు మహా వేటగాడు అనమాట, పరాక్రమం కలిగినటువంటి వేటగాడు నిమ్రోదు. అంతేకాదు, నిమ్రోదుకు అక్కడ కొన్ని దేశాలు కూడా ఉన్నాయి. షీనార్ దేశంలో బాబేలు, ఎరేకు, అక్కదు, కర్నే అనే పట్టణాలు ఇతని రాజ్య మొదలు అనమాట, రాజ్యం నాకు మొదలు. ఇక్కడి నుంచి ఇతని రాజ్య పరిపాలన చేయటం ప్రారంభిస్తాడు. ఇంకోటి ఏమంటే ఈ యొక్క ప్రాంతంలోనే ఏం జరుగుతుందంటే బాబేలు గోపురాన్ని కట్టడానికి ప్రయత్నం చేస్తారు వీళ్ళంతా కూడా. ఈ యొక్క నిమ్రోదు వీరిని ప్రోత్సహిస్తాడు. ఈయన రాజుగా ఉంటూ పరాక్రమం కలిగినటువంటి వాడు కదా ఆయన. ఈ యొక్క నిమ్రోదు ఇతను ఏం చేస్తాడంటే షీనారు ప్రాంతంలో అక్కడ పెద్ద మైదానం కనపడితే ఆ మైదానంలో మనము ఇది 11వ అధ్యాయంలో మనం చూస్తాం. ఈ యొక్క మైదానంలో మనం పెద్ద పర్వతం లాంటి ఒక గోపురం కట్టుకుని ఇక్కడే నివసిద్దామని చెప్పేసి ఈ యొక్క నిమ్రోదే అన్నమాట ప్రోత్సహిస్తాడు వారిని. కానీ దేవుడు వాటిని కట్టించలేడు. ఈ అధ్యాయంలో మనకి ఇవే ముఖ్యమైనటువంటి విషయాలు. అయితే 11వ అధ్యాయంలోకి వెళ్దాం. 11వ అధ్యాయంలో ఏం జరిగిందనే విషయాన్ని మనం గమనిస్తే భూమి అంతటా ఒకే భాష ఉందన్నమాట. 11వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం, భూమి మీద ఒకే భాష ఉంది, ఏం వేరే భాషలు ఏవి లేవు, వేరే భాషలు ఏవి కూడా లేవు. భూమి మీద అంతా ఒక్కటే భాష ఉందన్నమాట. అయితే వీళ్ళు ఏమనుకుంటారు, ఈ యొక్క నిమ్రోద్ ఏం చేసినాడు, వీళ్ళను ఈ ముగ్గురు సంతానం నుంచి వచ్చినటువంటి వారిని ఈయన పరిపాలిస్తున్నాడు కదా రాజుగా. ఈయన ఏమంటాడంటే మనం ఎక్కడ పోకూడదు, ఇంకా దేశం అంతా చెదిరిపోకూడదు, మనం ఒకే చోటే ఉందాము. ఇక్కడ పెద్ద మైదానం ఉంది కదా, ఈ షీనార్ యొక్క ప్రాంతం చుట్టూ పెద్ద మైదానం ఉంది, ఈ మైదానంలోనే మనం ఉందాము, ఇక్కడే ఉందాము, మనము ఇక్కడే పెద్ద ఇల్లు కట్టుకుందాం, పెద్ద గోపురాన్ని కట్టుకుందాం. మనకు ఇంకా ఏమున్నాయంట, రాళ్లకు బదులుగా మనం ఇటుకలు తయారు చేసుకుందాం, అట్లాగే అడుసుకు బదులుగా మనకు కీలు, మట్టి కీలు ఉంది కదా, దీనిని మనం వాడదాం. మనం ఇక్కడే ఒక పెద్ద పట్టణాన్ని కట్టుకొని ఇక్కడే మనం నివసిద్దామని చెప్పేసి అంటుంటే దేవుడు ఆ పట్టణాన్ని చూసేకి ఆకాశం నుంచి దిగొచ్చాడంట. 5వ వచనంలో, 11వ అధ్యాయం 5వ వచనంలో నరులు కట్టుచున్నటువంటి ఆ యొక్క మహాపట్టణాన్ని చూడటానికి యెహోవా దిగివచ్చెను అంటుంది అక్కడ. చూసారా, అంత పెద్ద పట్టణాన్ని వీళ్ళు కట్టడానికి పనిచేస్తా ఉన్నారు. అయితే దేవుని యొక్క ఉద్దేశం ఏంది? మనిషి ఒకచోట ఉండకూడదు, మానవుడు అభివృద్ధి చెందడు. ఒక చోటే ఉంటే అభివృద్ధి చెందడు, పాపం పెరిగిపోతుంది. మనిషి ఒక చోటే ఉంటే ఏమవుతుంది? పాపం పెరుగుతుంది అనమాట. అందుకే ఇప్పుడు మనము సోదోము గొమొర్రా పట్టణాలు చూస్తాం కదా, మనిషి పెద్ద పట్టణాలు కట్టుకున్నారు, అలా ఏమయ్యారు? పాపం విస్తారమైంది. ఆ విస్తారమైనటువంటి పాపము ద్వారా అక్కడ శాపం వచ్చి అగ్ని వచ్చి వాళ్ళను కాల్చివేసిందనమాట. మనము ఈరోజు మనం మన యొక్క సోదోమ గొమొర్రా ఏంది భూమి మీద ఇప్పుడు లాస్ ఏంజల్స్ మనం చూస్తున్నాం. ఇప్పటికీ లాస్ ఏంజల్స్ ఎంత ఘోరమైనటువంటి అగ్ని ప్రమాదానికి గురైంది. నేటి వరకు మనము వార్తల్లో వాటిని చూస్తున్నాం. కొన్ని దాదాపుగా 21 లక్షల కోట్ల రూపాయలు ధన నష్టము జరిగిందంట. దాదాపు 16 మంది గల్లంతయ్యారు, క్షమించాలి, 26 మంది చనిపోయారు, 16 మంది గల్లంతయ్యారు. వీళ్ళు పరిస్థితి చూడండి. ఎప్పటికి కూడా అమెరికాలో ఎంత పెద్ద నష్టం జరగలేదు, కానీ ఇప్పుడు ఎందుకు జరిగిందంటే అక్కడ లాస్ ఏంజల్స్లో నేను చూస్తున్నాను, ఆ యొక్క ఒక కార్యక్రమం వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు, గోల్డెన్ వర్డ్స్ అనేది. ఆ యొక్క ప్రాంతంలో, ఆ యొక్క కార్యక్రమంలో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వచ్చారనమాట. సినీ నిర్మాతలు, సినీ యాక్టర్స్, సినీ దర్శకులు అందరూ వచ్చారు. అందరూ ఆ యొక్క ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, ప్రపంచమంతా మన చుట్టే ఉంది అంటున్నారనమాట. ప్రపంచమంతా కూడా ఎక్కడుందంట, గర్వపడుతున్నాడు, గర్వంతో మాట్లాడుతున్నటువంటి ప్రపంచమంతా మన చుట్టే చూస్తూ ఉన్నది, మనమే కనిపిస్తున్నాం ప్రపంచానికి అని వాళ్ళు గర్వపడుతున్నప్పుడు వీళ్ళకి దేవుని భయం అసలు లేనట్లుగానే వాళ్ళ మాటల్లో ప్రతి మాటలో కూడా దేవుడు అసలు దేవుడు లేడు అన్నంతగా వాళ్ళ మాటలు చూస్తున్నాం. అందుకే అది అయిపోయిన 2 రోజులకే ఈ ప్రలయం ప్రారంభమైనట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే పాపం విస్తారం అయిపోయింది అక్కడ కదా. ఎక్కడ డబ్బు ఉంటుందో అక్కడే ఏముంటుంది, పాపం ఉంటుంది. ఎక్కడ పాపం ఉంటుంది అక్కడ దేవుని శాపం ఉంటుంది, దేవుని కోపం ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఎప్పుడైతే భాష తారుమారు చేశారో దేవుడు ఆ పట్టణాన్ని కట్టడము ఆగిపోయింది. వీళ్ళు అనుకున్నటువంటి పట్టణం, పెద్ద పట్టణం కట్టాలి, మనం ఎక్కడ పోకూడదు, ఇక్కడే ఉందాం, అందరూ ఇక్కడే జీవిస్తాం. మనుషులు ఎక్కడ ఎక్కువ ఉన్నారంటే అక్కడే పాపం అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అందుకే అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటున్నాడు చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 21వ వచనంలో, అన్య భాషలు మాట్లాడేవారు. అన్య భాషలు అంటే నా భాష నీకు తెలియదు, నీ భాష ఇంకొకరికి తెలియదు, వేరే మనకు తెలియని భాష అన్నమాట. అన్య భాష అంటే. అన్య భాష అంటే మనకు తెలియని భాష. అందుకే ప్రపంచం మీద ఎన్ని భాషలు వచ్చేసాయి కదా, మన దేశంలోనే దాదాపుగా 200 చిల్లర పైచిలుకు భాషలు మన దేశంలో ఉన్నాయి. కొన్నింటికే అధికారిక భాషగా లెక్కించారు, కానీ కొన్నింటికి అధికారిక భాషగా లెక్కించలే. కొన్నింటికి అసలు లిపే లేదు. ఇప్పుడు కూడా భాష ఉంది కానీ మాట్లాడతారు, కానీ దానికి లిపి లేదు. కొన్ని తెగలకు అటవీ తెగలకి ఏం లేదు, లిపి లేదు. వాళ్ళ భాష మాట్లాడతారు కానీ లిపి లేదు వారికి. నానా భాషలు వచ్చేసాయి. అందుకే మొదటి కొరింథీ 12వ అధ్యాయం 28వ వచనంలో నానా భాషలు మాట్లాడు వారు వచ్చారు. అంటే అన్ని కొన్ని భాషలు వస్తాయి అనుకోనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క కొన్ని 3-4 భాషలు, 5 భాషలు, 6 భాషలు మాట్లాడగలుగుతారు అనర్గళంగా. అది వారికి ఉన్నటువంటి జ్ఞానం, దేవుడిచ్చిన జ్ఞానం. మార్కు రాసిన సువార్త 16వ అధ్యాయం 17వ వచనంలో మనం ఒక మాట చూస్తాం, కొత్త భాషలు మాట్లాడువారు అని. కొత్త భాషలు అంటే నీకు తెలియని భాష, మనకు తెలియని భాష, ఆయా భాషలు మాట్లాడేవారు. జకర్యా 8వ అధ్యాయం 23వ వచనంలో ఆయా భాషలు అంటే కొన్ని భాషలు మాట్లాడగలుగుతారనమాట. ఈ భూమి మీద భాషలు దేవుడు సృష్టించాడు. ఇది మీరు గమనించాలి. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకు భాష ఎలాగొచ్చింది, మన లిపి ఎలాగొచ్చింది, ఎవరు కనిపెట్టేస్తున్నారా అని చెప్పి కాదు. దేవుడు ఆ లిపిని రాసిన వ్యక్తికి, కనిపెట్టిన వ్యక్తికి దేవుడు ఆ జ్ఞానం ఇవ్వాలి. మాట్లాడే వ్యక్తికి ఆ జ్ఞానం ఇవ్వాలి నేర్చుకోవటానికి.
లేకపోతే మనుషులకు భాష ఎక్కడిది? ఒక భాషే ఉంది, ఒక భాష మాట్లాడుతున్నారు. అప్పుడు ఎప్పుడైతే ఆ యొక్క బాబేలు కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారో అప్పుడు కట్టకూడదు, ఎందుకంటే మనుషులు విస్తరించాలి. ఆదాముతో దేవుడు అన్నమాట అదే, నోవా కుమారులు ముగ్గురితో కూడా దేవుడు అన్నమాట అదే, మీరు వీళ్ళు వెళ్ళండి, భూమి అంతా నిండించాలి. నిండాలి అంటే సాతాను ఏం చేస్తున్నాడు? లేదు లేదు, మనం ఒక చేటే ఉందాం, ఇది దేవుని కార్యం కాదు. ఎందుకంటే భూమి అంతా నువ్వు విస్తరించాలి, అది దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క ప్రణాళిక. భూమి అంతా విస్తరించాలి. ఈ భూమి అంతా ఎందుకు విస్తరించాలి? మానవుడు ఒక కారణ జన్ముడు, కారణం చేత నువ్వు సృష్టించబడ్డావు. ఆ కారణం ఏంటో తెలుసుకో. ఆ కారణం ఏంటో రాబోయే రోజుల్లో మనం తెలుసుకుంటాం. దేవుడు ఆదామును సృష్టించాడు. ఆదాము పాపం చేస్తే ఇప్పుడు ఎవరి దగ్గరికి వచ్చాడు? నోవాహు దగ్గరికి వచ్చాడు. కానీ నోవాహు కుమారులు కూడా ఇప్పుడు దేవునికి వ్యతిరేకంగా జీవించడం ప్రారంభించారు. మనం గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఈరోజు నువ్వు ఎక్కడ ఉంటున్నావు? ఏ పరిస్థితుల్లో నువ్వు జీవిస్తున్నావు? ఏ విధమైనటువంటి తీర్మానాలు నువ్వు చేసుకుంటున్నావు దేవుని సన్నిధిలో? నా ప్రియమైనటువంటి వారులారా, దేవుడు చెప్తున్న మాట నువ్వు వింటున్నావా? దేవుడు చెప్తున్న మాటకి నువ్వు శిరస వహిస్తున్నావా? లేక నీ ఇష్టానుసారం నువ్వు ఏదో చేసుకునేసి నా ఇష్టానుసారం నేను జీవించేద్దాం అనుకుంటున్నావా? అయితే నీ పరిస్థితులు దేవుడు తారుమారు చేస్తాడు, నీ ఆలోచనలు దేవుడు తారుమారు చేస్తాడు, నీ యొక్క ఎదుగుదలను దేవుడు తారుమారు చేసుకుంటాడు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, మనకు అన్ని జ్ఞానం ఉంది, అంతా ఉన్నాయి, మనకు అన్నీ ఉన్నాయి, ఇదిగో మనం ఇక్కడ స్థిరపడదాం. మరి ఎప్పుడైతే స్థిరపడాలనుకుంటున్నారో దేవుడు తన యొక్క ఆలోచనను వారి మీద చూపిస్తున్నట్లుగా మనం గమనిస్తున్నాం. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఎందుకంటే దేవుడు నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఒక ఆయన, నేను ఈ మాట అన్నప్పుడు ఒక యవన బిడ్డ ఒక ప్రశ్న వేశాడు. ప్రతి వారి మీద దేవునికి ఒక కొత్త ప్రణాళిక కలిగి ఉన్నాడు అంటున్నారు కదా, ఎలా ఉండగలుగుతుంది? ముక్కోటి ఇది మన 100 150 కోట్ల జనం భూమి మీద ఉన్నారు కదా, అన్ని ప్రణాళికలు దేవునికి ఉంటాయా? అవును, ఉన్నాయి. ఒకరికి ఇచ్చినటువంటి ప్రణాళిక దేవుడు ఇంకొకరికి ఇవ్వడు. ఒకరు ఇప్పుడు నీకు దేవుడు నిన్ను ఆశీర్వదించి నీ కొరకు ఒక ఆలోచన దేవుడు కలిగి ఉంటే దానిని ఇంకొకరి మీద రుద్దేవాడు కాదు దేవుడు. అది ఎప్పటికైనా నీ కొరకే, నీదే, నీ మీదనే దాన్ని నెరవేర్చాలి.
అలాగ దేవుడు తన ప్రణాళిక నెరవేర్చే దేవుడు, ఇచ్చేవాడు అనమాట. ఆయన ఇంకొకరు తీసి ఇంకొకరికి ఇచ్చేవాడు కాదు. ఆయన మన కొరకు తన యొక్క ప్రణాళిక చేసుకోకపోతే, నువ్వు పాపములో కూరుకుపోయి దేవుని మాట వినకపోతే అప్పుడు తన యొక్క ప్రణాళిక మారుస్తాడు. నువ్వు బ్రతుకున్నంత వరకు, నువ్వు పాపంలో పడనంత వరకు నీ ప్రణాళికను ఎప్పుడు కూడా ఆయన వేరే వాళ్ళకి ఇవ్వడు. నీ మీద దేవుడు ప్రణాళిక, నీవు ఏం చేయాలనుకున్నావో, నువ్వు మీద ఏం జరిగించాలని దేవుని ఆలోచన ఉందో అది ఇంకొకరికి ఇచ్చేవాడు కాదు ఆయన. అది నీకే, నీదే. ఎప్పటికైనా నువ్వు దాన్ని చేయాలి, చేయగలగాలి. అది దేవుని ప్రణాళిక. ఇక్కడ నువ్వు ఆలోచిస్తున్నటువంటి ఒక గొప్ప విషయం ఏమిటంటే, ప్రియమైనటువంటి వర్లరా, మనం అనుకుంటుంటాము దేవునికి ఇన్ని ప్రణాళికలు ఉంటాయా, ఎన్ని చేయగలడా? ఎస్, చేయగలడు. ఎందుకో తెలుసా? ఎలా చేయగలడు తెలుసా? ఉదాహరణకు మనము ఎప్పుడో మన తల్లిదండ్రులకు మనకు మనం గమనిస్తాం, మన ఫింగర్ ప్రింట్స్ మనకు మన తల్లిదండ్రికి నలుగురికి ఉంటే కుమారులు నలుగురికి నాలుగు రకాలైన ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి. ఒకరిది ఒకరికి మ్యాచ్ అవ్వదు. ఒకరికి కన్నిపాప ఇంకొకరికి మ్యాచ్ అవ్వదు. అందుకే ఇప్పుడు మనకు ఆధార్లో వీటి గుర్తులే ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇవి మనకు దేవుడే కదా సృష్టించాలి. మనం ఈ 100 కోట్ల జనము అనుకుంటున్నాం కదా భారతదేశంలో 150 కోట్ల జనము మనం ఉన్నాము అనుకుంటే ఈ భారతదేశంలో ఎవరి ఫింగర్ ప్రింట్స్ ఎవరికి సెట్ కావు కదా. ఇది కేవలము నీది, నీకు మాత్రమే సెట్ అవుతాయి. అవును, ఇది దేవుని సృష్టి, దేవుని యొక్క ఆలోచన, ఆయనకున్నటువంటి జ్ఞానం అంత గొప్పది. ఇంకొకరికి అది సెట్ అవ్వదు, నీకు మాత్రమే సెట్ అవుతుంది, నీవు మాత్రమే ఆ కార్యం చేయాలి. అందుకే దేవుడు 100 కోట్ల మంది భారతీయులైతే 140 కోట్ల మంది అయితే 140 ప్రణాళికలు కలిగినటువంటి వాడు దేవుడు. ఆయన అందరికీ ఎవరికి ఒకరి తీసి ఒకరికి ఇచ్చేవాడు కాదు. ఆయన నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, దాన్ని తెలుసుకో. ఆ ప్రణాళిక ఏంటో గుర్తుపట్టు. ప్రభా నేనేం చేయాలి ప్రభా, నా ప్రణాళిక ఏంటి, నీవు నా పట్ల నీకున్నటువంటి ఆలోచన ఏంటి ప్రభా అని తెలుసుకో. దేవుణ్ణి అడుగు, దేవా నేనేం చేయాలి ప్రభా అని దేవుణ్ణి అడుగు. నీ జీవితం ఏంటో తెలియచేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన దగ్గర అడిగినట్లయితే నువ్వు ఏం చేయాలో, ఎలా వెళ్ళాలో, ఎలా నడవాలో, ఎలా బ్రతకాలో ఆయన నీకు నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఆయన వైపు మళ్ళకపోతే ఆయన నీ వైపు మళ్ళాడు. అందుకే నా వైపు తిరుగుడి, అప్పుడు నేను నీ వైపు తిరుగుతాను అంటాడు. నువ్వు ఆయన వైపు తిరుగు ప్రయత్నం చెయ్యి, దేవుడు తప్పనిసరిగా నీ వైపు తీసి నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఎందుకంటే వాక్యం తెలియజేస్తున్న మాట, నశించు దానిని వెతికి రక్షించుకు మనిషి కుమారుడు లోకమునకు వచ్చిన అంటున్నాడు. ప్రయాసపడి భారం వచ్చి సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. ఎందుకంటే ఆయన చేసే ప్రతి కార్యము కూడా వాక్యం వింటున్నటువంటి నీ కొరకే.
నీ కొరకు ఆయన అనేక ప్రణాళికలు కలిగి ఉన్నాడు. కానీ వాటిని గుర్తించలేకపోతే వాటిని పోగొట్టుకుంటాం. వాటిని పోగొట్టుకోవటమే కాదు, ఆయనను కూడా బాధ పెట్టిన వాడు అవుతావు. నా ప్రియమైన సంగమా, నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, దేవునితో మాట్లాడుతున్నాడు ఈరోజు. నీ స్థితి ఏమై ఉంది? ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? పెద్ద ఇల్లు కట్టుకొని, పెద్ద బంగ్లా కట్టుకొని, నేను ఆస్తిపాస్తులు సంపాదించుకొని ఇక్కడ స్థిరస్థాయిగా ఉండాలని ఆలోచనలో ఉంటున్నావా? ఎలాంటి ఆలోచనలో ఉన్నావు? ఏమి ఆలోచన కలిగి ఉన్నావు నీ భవిష్యత్తు పట్ల? నీకంటూ ఒక గొప్ప ప్రణాళిక దేవుని సన్నిధిలో ఉంది. అదేంటో తెలుసుకోవటానికి ప్రయత్నం చేయి. దేవుడు తప్పనిసరిగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడు నిన్ను నీ సమస్తమును ఆశీర్వదించి బలపరచును గాక. దేవుడు వాక్యం దీవించును గాక. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి నీవు, ఈ తరగతిలో వింటున్నటువంటి నీవు, నీ వరకే ఈ యొక్క పాఠంలో ఆపొద్దు. నువ్వు లైక్ చేసి షేర్ చేయి. నీకు తెలిసిన వారికి, స్నేహితులకు, బంధువులకు ఈ వాక్యాలను వినిపించు. ఒకవేళ వారిలో ఎవరైనా ఈ వాక్యం అవసరమైన వారు ఉన్నారేమో, ఈ వాక్యం ద్వారా దేవుడు వాళ్ళతో మాట్లాడతారేమో, తప్పనిసరిగా అలాంటి షేర్ చేయి, లైక్ చేయి, దేవుణ్ణి ప్రకటించు, దేవుని మహిమ, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకో. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.